ఇంట్లో ఏనుగు బొమ్మలు పెట్టుకుని ఏదో ఒక ఏనుగు బొమ్మ కాలికి తెల్ల కాగితం మీద డబ్బులు రావాలి అని రాసి ఆ కాగితాన్ని ఎర్ర రిబ్బన్తో ఏనుగు పాదానికి చుట్టాలి. అలా చుడితే ఏదో ఒక విధంగా గజలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల డబ్బు సంపాదన అనేది పెరుగుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎప్పుడైనా సరే ఏనుగు బొమ్మకి ధన సంపాదన పెరగాలి అని కాగితం మీద రాసినప్పుడు నమః సర్వనివాసాయ సర్వశక్తియుతాయ చ మమాభీష్టం కురుష్వాస శరణాగత వత్సల అనే శ్లోకం చదువుకోండి. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే నమః సర్వనివాసాయ సర్వశక్తియుతాయ చ, అన్ని శక్తులు కలిసి ఉండి అన్ని చోట్ల ఉండేటటువంటి గజరాజమా నీకు నమస్కారం. మమాభీష్టం కురుష్వాస శరణాగత వత్సల, నా అభీష్టాలన్నీ నెరవేర్చు, నన్ను అనుగ్రహించు అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అసలు ఇంట్లో ఏనుగు బొమ్మ పెట్టుకున్నప్పుడు మొట్టమొదటిసారి ఈ శ్లోకం